అంటే ఏంటి మావయ్య, నా ప్రేమను నేను చంపుకోవాలని అంటున్నారా? చెప్పండి మావయ్య అని విధంగా అంటూ ఉంటే, లేదమ్మా, ప్రేమకి పుట్టుకే ఉంటుంది కానీ చావు ఉండదమ్మా. అంటే నా ప్రేమని నేను చంపుకోవాలని అర్థం కదా మావయ్య. ఆయనకు నేను ప్రేమించట్లేదని నేనెందుకు చెప్పట్లేదో ఆ విషయం మీకు కూడా తెలుసు. అవునమ్మా, నువ్వు వాడిని ప్రేమిస్తున్న విషయం నాకు తెలుసు. కానీ నువ్వెప్పుడు చెప్తావమ్మా? అదే నాకు కూడా అర్థం కావట్లేదు మావయ్య. నా ప్రేమ విషయం నేను ఎప్పుడు చెప్తానో కూడా నాకు తెలియట్లేదు. ఎప్పుడు నాన్న ఆయన్ని అంగీకరిస్తాడో, నన్నెప్పుడు అంగీకరిస్తాడో, నిజమైన కూతురిగా నాకు ఇదేమీ అర్థం కావట్లేదు. అందుకే అమ్మా, నీ ప్రేమని నేను చంపుకోమని చెప్పట్లేదు, నువ్వు ఒక అబద్ధం చెప్పమని అడుగుతున్నాను. అంటే ఏంటి మావయ్య, ఏమంటున్నారు? అబద్ధమా? అవునమ్మా, నువ్వు అబద్ధం చెప్పాలి. నేను అబద్ధం చెప్పడమా? నువ్వు ఎలాగో ప్రేమించట్లేదు అని నువ్వు చెప్పలేవు కాబట్టి నువ్వు వాడికి మెసేజ్ చెయ్యమ్మా. నేను నిన్ను ప్రేమించట్లేదని నువ్వు మెసేజ్ చేస్తే వాడు ఆగిపోతాడు కదా. లేదు మావయ్య, నేను అలా చెప్పలేను. ఆయన ఇక ఎప్పటికీ నాపై కోపంగానే ఉంటారు. నేను అలా చెప్పలేను మావయ్య అని విధంగా అంటూ ఉంటే వెంటనే కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటారు. సరే అమ్మా, నేనే వెళ్ళి మాట్లాడతాను. నేను వెళ్ళి వాడితో చెప్పినా కూడా వాడు నా మాట వినడు. మీరు అత్తయ్యతో మాట్లాడండి మావయ్య. అత్తయ్య చెప్తే ఖచ్చితంగా ఆయన వింటారు. ఆయన వింటారనే నమ్మకం నాకుంది మావయ్య అని అంటూ ఉంటే, సరే అమ్మా, సరే అమ్మా, నేను వెళ్ళి శారదతో మాట్లాడతాను అని విధంగా అంటూ అలా చూస్తూ ఉండగా కృష్ణప్రసాద్ అని అంటూ అపూర్వ రాగానే అపూర్వాన్ని చూసిన కృష్ణప్రసాద్ భూమి షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు ఏమనుకుంటున్నావు కృష్ణప్రసాద్? ఏం చెయ్యాలని అనుకుంటున్నావు? వెళ్ళి శారదతో మాట్లాడాలని అనుకుంటున్నావా? నువ్వు ఏం చేసావో నాకు తెలుసు, కానీ నిజాన్ని నా మనసులోనే ఉంచుకున్నాను. నన్ను గుడ్డిగా నువ్వు వాడుకున్నావు. ఈ విషయం అందరితో తెలియాలని చాలా పోరాటం చేశాను. కానీ నేను పోరాటం చేసేది ఇప్పుడు నా కొడుకు కోసం. నువ్వు అడ్డు తగిలితే నేను ఊరుకోను అనే విధంగా అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. వెంటనే కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మాయి అమ్మాయి చూసావా ఎలా మాట్లాడాడో? అమ్మో చూసావు కదా అమ్మాయి, కృష్ణప్రసాద్ అంటే నిన్ను ఎదిరించి మాట్లాడుతున్నాడు. అయినా నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? ఆల్రెడీ ఒక ప్లాన్ వేసేసాను. ఏం ప్లాన్ వేశావు? నువ్వు ఏం ప్లాన్ చేసినా కూడా అది నువ్వు చెరపలేవు కదా. చూడు పిన్ని, ఖచ్చితంగా ఈ కృష్ణప్రసాద్ ఆ గగన్ రానివ్వకుండా చేయాలని అనుకుంటున్నాడు. కానీ నేను మాత్రం ఆ గగన్ వచ్చేలా చేస్తాను అనే విధంగా అనగానే వెంటనే గోరింటాకు అలానే చూస్తూ ఉంటుంది.
ఇక మరోవైపు మాత్రం గగన్ చెర్రీ మీట్ అవుతారు. అన్నయ్య, అసలు నువ్వు ప్రేమించిన అమ్మాయి మా ఇంట్లోనే ఉందని తెలిసి చాలా సంతోషంగా ఉంది. కానీ నీ ప్రేమను మావయ్యతో చెప్పి బ్రతిమిలాడితే మావయ్య ఒప్పుకుంటాడు కదా. ఏంటి తనని బ్రతిమిలాడటం ఏంటి? బ్రతిమిలాడాల్సిన అవసరం నాకేముంది? ఎందుకన్నయ్య అలా ఎందుకంటున్నావు? నేను భూమిని ప్రేమించాను, భూమి నాకు కాబోయే భార్య, అయినా తనతో నాకేంటి అవసరం? అయినా నీకు ఇంకో విషయం తెలియదనుకుంటా. అంటే ఏంటన్నయ్య ఏమంటున్నావు? అవును, నేను రేపు ఇంటికి వచ్చి బొట్టు పెట్టి తనని తీసుకెళ్తున్నానని మీ మాయతోనే చెప్పాన్రా అని అనగానే ఒక్కసారిగా చెర్రీ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి మావయ్యతో చెప్పావా? ఎంత పెద్ద షాక్ ఇచ్చావన్నయ్య అని అంటూ ఉంటే, ఇది నీకు చిన్న షాక్ అనుకో, ఇంకా అసలైన షాక్ ముందు ముందు చూస్తావు అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మీరా మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే, అమ్మ మీరా, నిన్ను చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఎందుకు వదినా నన్ను చూస్తుంటే నీకెందుకు బాధగా ఉంది? ఎందుకంటే ఈ ఇంటి నుండి మీ అన్నయ్య ఆ కృష్ణప్రసాద్ని పంపించేసేస్తాడు, నువ్వు ఇక్కడే ఉంటావు. లేదు వదినా, ఆయన లేకుండా నేను ఉండలేను. ఆయనంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా. ఎలాగో నీ బాధను చూసి తట్టుకోలేక నిన్ను ఇక్కడే ఉంచేస్తాడు. కానీ ఆ కృష్ణప్రసాద్ మాత్రం ఇంటి నుండి పంపించేసేస్తే అప్పుడు ఆ కృష్ణప్రసాద్ నేరుగా ఆ శారద దగ్గరికి వెళ్తాడు. లేదు, అలా జరగడానికి వీల్లేదు. ఆ గగన్ని రానివ్వకుండా చేయాలంటే నువ్వే ఆ ఇంటికి వెళ్ళాలి. అవునా వదిన? అయితే నేనేం చేయాలో చెప్పు వదిన, నేను అన్నీ చేస్తాను. ఏముంది, వెళ్ళి రాకుండా నువ్వే చెయ్యి. వస్తే నా జీవితం పాడవుతుందని చెప్పు, ఖచ్చితంగా వింటారు అని అనగానే, సరే వదిన నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను అని విధంగా మీరా అంటూ ఉంటుంది. అయినా ఏంటమ్మాయి నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? గగన్ రావాలని చేసావు కదా. అవును పిన్ని, గగన్ వస్తేనే కదా ఈ ఇంట్లో అల్లకల్లోలం రేగుతుంది. ఇక రావాలి, ఈ ఇంట్లో కల్లోలం రేగాలి. మరి అలా అయితే నువ్వు మీరాతో అలా ఎందుకు మాట్లాడావు? అవును పిన్ని, ఎలాగో కృష్ణప్రసాద్ వెళ్ళి మాట్లాడతాడు. కాళ్ళ వేళ పట్టుకుంటే ఖచ్చితంగా ఆ గగన్ కరిగిపోతే, అదే మీరా వెళ్ళి కోపంగా మాట్లాడితే ఖచ్చితంగా సవాల్ మీద ఆ గగన్ ఇంటికి వస్తాడు. అందుకే నా ప్లాన్ నీకు ఇంకా అర్థం కాలేదు. అర్థమైంది, నువ్వు చెప్తుంది అర్థమైందమ్మాయి. అంటే ఆ గగన్ గాడు వస్తే మాత్రం నిజంగా నువ్వు గెలిచినట్టే, రాకపోతే నువ్వు పిచ్చి హాస్పిటల్కి పోవాల్సిందే. పిన్ని ఏం మాట్లాడుతున్నావు? అయ్యో ఏంటమ్మాయి అలా అంటున్నావు? ఎప్పుడు పిన్ని అని కోపంగా అనటమేనా? చెప్పు, చిన్నమ్మ అని మెత్తగా పిలవచ్చు కదా. హలో పిలువనిస్తే కదా అని కోపంగా అపూర్వ అంటూ ఉంటుంది.
ఇక మరోవైపు మాత్రం శారద శారద అని విధంగా అంటూ ఇంట్లోకి వస్తూ ఉండగా అంతలో పూరిని చూసి, అమ్మా పూరి, శారదని పిలువమ్మా. ఏంటి మీరేమైనా మా నాన్ననా? మా నాన్నలా మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మీరు మా నాన్న కాదు అని అంటూ ఉంటే అంతలో నువ్వు ఉండు పూరి, చెప్పండి ఇలా వచ్చారేంటి? శారద, వాడు రేపు ఇంటికి వస్తానని, భూమికి బొట్టు పెట్టి తీసుకెళ్తానని ఆ శరత్చంద్ర గారితో చెప్పారు. అవునండి, అలానే భూమిని తీసుకొని రావాలని కూడా చెప్పాను. కానీ అలా తీసుకుని వస్తే గొడవలైపోతాయి. గగన్ని చంపాలని అనుకుంటున్నాడు. నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో శారద. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అప్పుడు వెంటనే పూరి మాత్రం, అసలు మా మీద మీకు ప్రేమ కూడా ఉందా? లగ్జరీ లైఫ్ కావాలని మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా, అలాగే ఉండనివ్వకుండా మీరు మా గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? లేదమ్మా, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు. ఎంత కాదనుకున్నా నువ్వు నా కూతురువి, వాడు నా కొడుకు కాదు అని నేనంటాను. నేను వాడి క్షేమం కోసమే నేను చూస్తానమ్మా. ఎందుకో తెలుసా? ఆ రోజు గన్తో పేల్చాలని అనుకున్నాడు, కానీ అందులో బుల్లెట్స్ తీసింది నేనే శారద. నీకు ఇంకా అర్థం కావట్లేదు. ఏంటండి ఏమంటున్నారు? ఏమండి అని విధంగా మీరా రాగానే ఒక్కసారిగా ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. నేను అనుకున్నానండి మీరు ఇక్కడికే వస్తారని అని విధంగా అనగానే అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే, అది కాదు నేను చెప్పేది విను మీరా, మీరుండండి. అయినా మీరు ఇలా చేయటం కరెక్టేనా? మీ వల్ల మా జీవితం రిస్క్లో పడేలా ఉంది. మీ కొడుకు ఆ ఇంటికి వస్తే నా జీవితం ఆగమవుతుంది. అయినా ప్రేమించడానికి మా ఇంట్లో ఉన్న భూమే దొరికిందా? ఇంకెవరు మీకు దొరకలేదా అని అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు అని అంటూ గగన్ రాగానే అందరు కూడా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఏంటి నువ్వు ఇంటికి వచ్చి భూమిని తీసుకువెళ్తే ఆ ఇంట్లో మాకు స్థానం ఉండదు. మీ వల్ల మా జీవితం ఇలా పాడవటానికి మాకు ఇష్టం లేదు. వస్తాను, ఖచ్చితంగా వచ్చి తీరుతాను. భూమికి బొట్టు పెట్టి మరీ నేను తీసుకుని వస్తాను. అది కాదురా, నువ్వు చెప్పేది విను. ఎవరువయ్యా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఇక్కడే ఉంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. గెట్అవుట్ ఐసే అని విధంగా అనగానే, చూడమ్మా, అయినా ఆ ఇంటి నుండి బయటికి గెంటేస్తాడన్న భయమే ఉంది. ఎందుకంటే లగ్జరీ లైఫ్ పోతుందనే కదా అలా అంటున్నాడు. మన గురించి ఆలోచిస్తున్నాడని నువ్వు అనుకుంటున్నావు. ఇప్పటికైనా తన స్వరూపం ఏంటో అర్థమైందా? ఎందుకండి ఇలా మాట్లాడుతున్నారు? అది కాదు శారద, నేను చెప్పేది విను శారద అని అంటూ ఉంటే, మేము వినడానికి సిద్ధంగా లేము, వెళ్ళిపోండి అని అనగానే వెంటనే వెళ్తూ ఉండగా ఒక్క నిమిషం అని అనగానే వెనుతిరిగి ఇద్దరు చూస్తారు. మీ జీవితం ఆగమైనా సరే నేను ఆ ఇంటికి వచ్చి తీరుతాను, ఇప్పుడు వెళ్ళిపోండి అని గగన్ అనగానే కృష్ణప్రసాద్ కంటతడి పెట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అందరూ అలానే చూస్తూ ఉండిపోతారు.